తెలంగాణ కాంగ్రెస్ లో ఎమ్మెల్యే వర్సెస్ MLC అన్నట్లుగా పరిస్థితి మారింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలకు బల్మూరి వెంకట్ కౌంటర్ ఇచ్చారు. గ్రూప్ 1 విషయంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని MLC బల్మూరి వెంకట్ అన్నారు. రాజకీయ లబ్ధి కోసం ఏ పార్టీ వాళ్ళు మాట్లాడినా తప్పే అన్నారు. ప్రతిపక్షాల ట్రాప్ లో పడి మాట్లాడితే విద్యార్థులు నష్టపోతారన్నారు. నిరుద్యోగుల వయస్సు అయిపోతే మళ్లీ రాదన్నారు బల్మూరి.
మీరు కూడా చూసారు కదా, మీడియా ముందుకు వాళ్ళు వచ్చి మాట్లాడారు కదా. మరి వాళ్ళకి ఏదైతే మొత్తం కుటుంబం వాళ్ళ మొత్తం ఆస్తి కలిపి కూడా 50 లక్షలు లేదు కొంతమందికి. మరి లేనప్పుడు మరి 3 కోట్లు ఏడికెళ్ళి ఇచ్చుకున్నారని ఆరోపించినప్పుడు దాన్ని ఎవరు ప్రూవ్ చేయాలి? రాజగోపాల్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వాస్తవాలు తెలుసుకొని మనం విద్యార్థులకి చెప్పే ప్రయత్నం చేయాలి. వాస్తవాల్ని మనం పట్టించుకోకుండా మనం మిస్లీడ్ చేసే ప్రయత్నం చేస్తే, దీన్ని మనం రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తే రేపు పొద్దున మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడే పరిస్థితి ఏర్పడుతుంది. తెలంగాణని మనము సాధించుకుంది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది నీళ్లు, నిధులు, నియామకాలు. ఈరోజు ఆ నియామకాలు చేపట్టుకోకుండా నష్టపోయేది తెలంగాణ పిల్లలే. ఆపే ప్రయత్నం చేస్తే ఒక పిల్లగాడు వయస్సు దాటిపోతే ఆ వయస్సుని తిరిగి తీసుకురానికి మా పార్టీ ఎమ్మెల్యే తీసుకురాలేడు, పక్క పార్టీ ఎమ్మెల్యే తీసుకురాలేడు. డబ్బుతోటి ఆ పిల్లగాని వయసు కొనలేరు, ఆ కుటుంబ బాధని తీర్చలేరు. ఉద్యోగాలు వచ్చిన కొంతమంది పిల్లల తల్లిదండ్రులు కూడా, ఒకరిద్దరు తల్లిదండ్రులు కూడా చనిపోయినరు, తిరిగి వాళ్ళ తల్లిదండ్రులను కూడా తీసుకురాలేరు. దయచేసి ఇటువంటి విషయాలలో రాజకీయం చేయొద్దని చెప్పి నేను అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. కొంతమంది వ్యక్తుల్ని ప్రోత్సహించి వాళ్ళతోటి దీక్షలు చేపట్టి, దీక్షలు చేపట్టినాక వెనకాల ఉండి విద్యార్థులని రెచ్చగొట్టి ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేసి తప్పుడు విషయాలని విష ప్రచారం వారి యొక్క సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా చేసే ప్రయత్నం చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఈ ప్రెస్ మీట్ పెట్టిన